ఏ వంకాయలు అన్నీ దండికి పెట్టావే?
నూనె వంకాయ చేస్తున్నా, నూనె వంకాయ పూరి.
నూనె వంకాయ పూరే.
తింటావా లేదా పూరి?
నేనా అన్నీ తినేదే, మనం ఆల్రౌండర్.
పూరీనా చపాతీ నీకు?
అన్నీ తినేదే, పూరి రెండు తినేది, చపాతీలు రెండు.
నాలుగు రకాలు చేయాలని ఇప్పుడు నీకు.
మరి కాదా, యాడ్ చేసేది తినేదే.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మాకు తెల్ల వంకాయలు చాలా రోజుల తర్వాత అయితే దొరికినాయి.
నేనే ఈరోజు తెచ్చింది అవి తెల్ల వంకాయలు చూసి.
మరి నువ్వు కాకపోతే నేను తెస్తానులే కానీ
కాదు, ఆడ చూస్తానే మతికొచ్చి నాకు.
తెల్ల వంకాయ ఎప్పుడు తక్కువ అనమాట మాకు దొరికేది. అందుకని ఈరోజు నూనె వంకాయ పూరి చేస్తున్నా ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ అయితే చేయండి. ఈరోజు అయితే మాది నూనె వంకాయ పూరి చేస్తున్నాను నేను.
నువ్వు అంటుంటివి కదా తెల్ల వంకాయలు బాగుంటుంది నూనె వంకాయ చేసేకి ఏంటుంటివి,
తెల్ల వంకాయలు మనకి ఎక్కువ దొరకవు అనమాట. దానికి
కనిపించా నాకు తీసుకొని వచ్చి నూనె వంకాయ ఏం చేస్తుంది తక్కువ.
బండి వస్తుంది కానీ ఊర్లోకి తెల్ల వంకాయలు కనిపించవు.
సర్లే, చెప్పుకోవాలా ఇప్పుడు విత్తనాలు
ముందైతే ఇప్పుడైతే శనగ విత్తనాలు వేస్తున్నా. ఇవన్నీ రెడీగా అయితే పెట్టేసినా. అల్లము అల్లము ఎల్లిపాయలు, కొబ్బరి, చెక్క, లవంగ, కొత్తిమీర ఇవన్నీ అయితే రెడీ పెట్టేసిన.
మసాలా అన్నీ కదా, ఎల్లిపాయలు అల్లం ఏపీడి అవన్నీ
ఇప్పుడు పిల్లలు పిల్లలు అయితే ఇంకా మకాలు కడుక్కుంటున్నారు. వాళ్ళు ఇంకా ఎట్లయినా లేట్ అయితే టిఫిన్ తినేది, ఎందుకంటే ఎక్కువసేపు పండుకుంటారు కాబట్టి.
నువ్వు చేసి లేపాలని అప్పుడు తింటారు.
లేచినారు ఈరోజు కొంచెం జల్దీ.
లే తొందరగా లేచినారు కదా. అయిపోయినాయి, ఏపేవి అయిపోయినా
కొంచెం కాలాలి.
ఎగినాయా?
విత్తనాలు అయితే ఎగినా ఇంకా తీసేస్తా ప్లేట్లోకి. స్టవ్ బంద్ చేస్తా, మరి మిక్సీ పట్టుకోవాలి కదా.
ఎంత ప్లేట్ చేసి ఎంత పెద్ద ప్లేట్ తీసుకున్నాను, అంత చిన్నది పడిపోవా?
ఏ ఎట్లా పడిపోతుంది
ఒక విత్తనం ఒక విత్తనం వెయ్యి దాంట్లోకి.
చూడ అయిపోయాగా.
సరే, నెక్స్ట్ టైమే
చింతపండు నానబెడతా. మసాలాలన్నీ మిక్సీ పట్టుకునే లోపల చింతపండు నానుతుంది.
ఫస్టే వేసుకోవాలా చింతపండు కూడా, ఇంకా నానబెట్టింటే అయిపోయింది.
అవన్నీ మనం మిక్సీ పట్టుకోవాలి కదా. అర్ధ కేజీ తీసుకున్న వంకాయలు
నీళ్ళు ఉన్నాయా? తాగే నీళ్ళు రవిని వేసుకురమ్మా అంటే రవి నీళ్ళన్నీ వేసుకురాపో.
కొన్ని ఉన్నాయి, వేసుకొస్తాను. చింతపండు అయితే నానబెట్టేసినా. ఇప్పుడైతే ఇవన్నీ మిక్సీ పట్టుకుంటా.
పట్టండి మరి. ఈ మిక్సీకి వేసావా విత్తనాలు?
మిక్సీకి వేస్తా విత్తనాలు, కొబ్బరి.
అని కలుపుతావా?
ఫస్ట్ విత్తనాలు కొబ్బరి వేస్తాను.
కొబ్బరి కూడా వేసావా?
కొబ్బరి శనక్కాయ విత్తనాలు కొంచెం మెదిగినాక మిగతావి అల్లము అవన్నీ వేసుకోవాలి. కరెంట్ వైజ్
మెదిగిందే?
మెదిగింది. ఇంకా కొంచెం అవన్నీ వేస్తాం కదా మనం, అల్లం వాళ్ళు
ఇప్పుడు వేస్తావా అవి? తెచ్చేయి ఈడే.
కారం అన్నీ వేయాలి. ఇంకా ఇంకా కొంచెం చెక్క లవంగా, ఎల్లిపాయలు, అల్లం, కొత్తిమీర, కారం రెండు స్పూన్లు వేస్తున్నా. రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు, తగినంత ఉప్పు. ఇప్పుడైతే ఇవన్నీ మె మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ధనియాల పొడి వేస్తాను, ఇంకా మర్చిపోయాను. ఒక స్పూన్ ధనియాల పొడి, కొంచెం ఎల్లిపాయలు అవి తడి ఉంటుంది కాబట్టి తొందరగా తిరగదు.
ఉమ్. అయిపోయిందే? ఉమ్.
ఇంకొంచెం ఇంకొంచెం ఒకసారి ఇట్లా మిక్సీ. ఇప్పుడైతే మెత్తగా మెదిగింది.
ఉమ్. స్మెల్ అప్పుడే ఎట్లా వస్తుంది
ఇదే అల్లము ఎల్లిపాయలు కాబట్టి బాగా మంచి వాసన వస్తుంది.
మరి. ఆ.
ఇప్పుడైతే నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకుందాం వంకాయలు కట్ చేసుకునే.
వంకాయలు కట్ చేసేకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలా.
కొంచెం వేసుకోవాలి ఉప్పు. ఇది ఇప్పుడు మనం వేసుకున్న మసాలా అంతా ఒక ప్లేట్లో తీసుకుంటా. దీంట్లో కొంచెం నూనె వేస్తాను మసాలాలోకి. మనకి నూనె వేసి కలుపుకుంటే వంకాయలోకి బాగా పడుతుంది.
కొంచెం నూనె వేసి కలుపుకోవాలి కదా అది. ఆ. ఉమ్. అయిపోయిందే?
అయిపోయింది. ఇంక వంకాయలు కట్ చేస్తా.
కడిగావు కదా అప్పుడే?
కడిగిన
అన్నీ అట్లా కోసుకోవాలను నాలుగు భాగాలు కదా.
అన్నీ ఇట్లా నూనె వంకాయకి నించుకునేకి ఇట్లా
ఏమంటారు దాన్ని?
నాలుగు భాగాలు. ఇప్పుడు నువ్వు అంటే కదా, నాకు గంధలు అది ఏమంటారు.
జరుపు ఇటు ఇటు.
ప్లేట్ల మీద మీద
అన్నీ ఇంకా అట్లే కోసుకోవాలి కదా.
నేను ఇట్లా కట్ చేసుకుని ఇంకా వంకాయలకి మసాలా నించుకోవాలా.
ఆ.
ముందైతే కట్ చేసుకుందాం.
అయిపోయినా లాస్ట్ది అది?
ఇంకా అన్నీ కట్ చేసేసుకున్నా అన్నీ.
ఆ.
ఇప్పుడైతే ఇంకా మసాలా నించుతా వంకాయలకి. ఇవి తెల్ల వంకాయలు కదా, తొందర నల్లగా అవుతాయి అనమాట.
ఆ. అవునులే.
ఇప్పుడైతే ఇంక మసాలా నించేస్తాను వంకాయలకి.
మసాలా నుంచి చల్లను అట్లా కళాయిలో పెడతావా?
కళాయిలో పెట్టేస్తాను.
ఆ. అట్లా అన్నీ నుంచి.
నుంచి ఇట్లా బిర్ర కొత్తుకుంటే బయటకు రాకుండా మసాలా బాగుంటుంది.
అవునులే. ఆ. అన్నీ ఆ మాదిరే నుంచి కళాయిలో పెట్టాలను.
అన్నీ మొత్తం ఇట్లా నించేసి
తర్వాత ఆయిల్ అన్నీ వేసుకోవచ్చు కదా.
తర్వాత చింతపండు పులుసు నూనె వేసుకోవాలి.
అవునులే. ఆ. అన్నీ అట్లే నించుకోవాలి కదా ఇంకా మొత్తం.
ఇంకా అన్నీ మొత్తం నేను చేస్తాను. నేను చేసినాక ఇది ఇదా తొందర నల్లగా అయితే వంకాయలు అవి ఫాస్ట్ ఫాస్ట్గా.
ఉమ్. నించడు ఇంక అన్నీ
ఇంకా
నించడి.
ఇంకా వంకాయలు నించేటివి అయితే అంత అయిపోయింది. ఇంకా
అన్ని వంకాయలు నించేవి అయిపోయింది కదా.
ఇప్పుడు చింతపండు పులుసు వస్తుంది దీంట్లో.
చింతపండు పులుసు, చింతపండు బాగా పిసికి పోయాలి కదా నీళ్ళు.
చింతపండు నీళ్ళు ఇదంతా పిప్పి తీసేసేది, చింతపండు పులుసు పోసేది.
అవులే, పిసుకు తొందరగా.
తొందరగా అంటే ఏమే సె సెల్లో తీసినంత ఈజీ అనుకుంటుంది. వీడియో అంటే ఎంతసేపు పది నిమిషాలు అయితే అర్ధ గంట అయితే వచ్చాడు చేసేకి.
ఉమ్. చింతపండు నీళ్ళు పిసికేది అయిపోయింది.
అయిపోయింది. చింతపండు నీళ్ళు వేసేది, పిసికేది కాదు, చింతపండు నీళ్ళు వేసేది అయిపోయింది. ఇప్పుడైతే నూనె వేస్తాను.
మి మిగిలింది ఏమి దాంట్లోకి వేసేదేనా ఎంగిది?
ఇంకా మిగిలింది వేస్తాను పైన.
ఆ?
అర్ధ కేజీ వంకాయలు కదా ఇవి, మూడు స్పూన్లు నూనె వేస్తున్నా.
Three spoons oil.
ఇది ఒకటి బాగా వస్తుందిలే.
Three spoons oil వేసుకుంటే కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగా కదా, బాగా తే తేలాలని నూనె వంకాయలో.
నూనె నూనె వంకాయ అంటే కొంచెం
నూనె వంకాయ అని పేరు ఎందుకు వచ్చింది మరి దానికి?
ఇంకా స్టవ్ అయితే ఆన్ చేసిన. ఇప్పుడు ఇది మనకు మిగిలింది కదా ఇది మసాలా మసాలా
తక్కువ మసాలా తక్కువ తక్కువ అంతంగా
ఇప్పుడు ఇంకొంచెం తగినంత నీళ్ళు పోసుకొని ఉడికేకి.
వాటర్ పోసుకోవాలా.
కొంతమంది నూనెలో ఫ్రై చేసుకుంటారు ఇట్లా వంకాయలు. ఫస్ట్ వంకాయలు ఫ్రై చేసుకొని ఇస్తారు, కానీ నేనైతే ఇప్పుడు ఎప్పుడు ఇట్లా చేసేది.
నువ్వు ఎప్పుడు చేసేటట్లు చెయ్యి.
దీంట్లో కొంచెం పసుపు వేద్దాం, అప్పుడు వేసినాం కదా మసాలాలో, ఇంకొంచెం పసుపు వేస్తాను ఇప్పుడు పైన.
ఎయ్యి కొద్దిగా పసుపు.
కొంచెమే అప్పుడే వేసినాం కదా.
అవునులే,
ఇప్పుడైతే ఇంక వంకాయలు ఉడికేంత వరకు మూత పెట్టేసుకుందాం.
మూత పెట్టేస్తావా?
తెల్ల వంకాయ కదా తొందరగా ఉడుకుతుంది.
తొందరగా అవుతుంది అంట్లే తెల్ల వంకాయలు అంటుండ్రాడ వంకాయలు తీసుకునే కాడ. మర్చిపోతే కానీ తొందరగా మెత్తగా అవుతుంది అంటుండ్రు ఆడళ్ళు.
అంటే నూనె వంకాయ
కాదు, అవి నిదానం అంట కదా ఉడికేది నల్ల వంకాయలు, ఇవి తొందరగా మెత్తగా అవుతాయి అంటుండే అమ్మ.
అది కొంచెం టైం పడుతుంది. మూత పెట్టేస్తా.
పెట్టేయి
ఇప్పుడైతే మూత పెట్టేసినాను, ఇంకా పది పది నిమిషాల్లో అట్లా ఉడుకుతుంది.
పది పదహైదు
మూత పెట్టేసి ఇంకా చపాతి పిండి కలిపిన
కలిపినావా?
పూరీలకి
పూరీలు కదా అయిపోయిలే అది ఇంతంగా వంకాయ అయిపోని
పూరీలు కొంచెం మైదా, సగం మైదా సగం గోధుమ పిండి వేసి కలిపిన.
పూరీలకి.
మొత్తం మైదా అంటే బాగుండదు, అందుకని రెండు రెండు కలిపేసిన.
అవునులే, మైదా బాండు విరిగిపోతుంది, పూరి మెత్తగా పట్టుకుని ఉండదు, మురుకులు మురుకులు అవుతుంది అది.
అందుకనే రెండు కలిపిన.
మైదా పిండి హోటల్లో అదేగా చేసేది, మురుకులు మురుకులు తిండి అట్లుంటుంది.
అట్లా అదే మెత్తగా ఇరుగుతుంది అనమాట.
ఏమి ఎట్ట ఉడికింది చూసుకోరు, తొందరగా ఉడుకుతుంది చూడి.
ఇదో ఉడుకుతుంది వంకాయ, కనిపిస్తుంది అప్పుడేగా, బాగా ఉడకబట్టింది.
ఉడకబట్టింది తెల్ల వంకాయలు కదా, తొందరగా మెత్తగా అవుతాయి.
తెల్ల వంకాయ కలుపుతున్నా ఒకసారి.
కలపాలా అట్లా అనేదే కదా.
సగం ఉడికింది అప్పుడే. నేను చిన్న పూరీలు చేస్తాను నేను, ఒక ప్లేట్లోకి వేసుకుంటా చేసి.
అన్నీ రెడీ చేస్తావా? తిక్కేసుకునేదాను తిక్కాడు మరి అన్నీ.
కాలుతుంటే ఒక పక్క తిక్కచ్చులే, కానీ కొన్ని చేసి పెట్టుకుంటే
స్టవ్ నింటే డబల్ స్టవ్ కదా
చేర్చుకురా అంటే చేర్చుకురావు. తొందర
చేపించుకొస్తాం. అర్జెంట్ అంటే ఎట్లయితుంది,
ఒక సైడు జల్లుగా అవుతుండే. ఏమంటే ఈడ స్థలం ఉండదు రొట్టె చేసేకి అట్లా.
ఇక్కడ ప్లేస్ లేదనే కదా గ్యాస్ కట్ కాడ డబల్ది పెడితే. అన్నీ గుండెలు చేస్తావా?
అన్ని పూరీలు తిక్కి పెట్టుకుంటావా అవి?
అది ఉడికే లోపల వంకాయ తిక్కుతాను, మరి లేట్ అవుతుంది వాళ్ళకి.
అన్నీ ఒకసారి కాల్చుకోవచ్చు కదా లైను.
ఎన్నోసారి అయితే అన్నోసారి ఇంకా.
అన్నీ తిక్కి పెట్టు మరి. ఇంకా ఎంతసేపే వంకాయ?
ఎంత అయింది టైం?
కాదు, ఎంతసేపు పడుతుంది ఇంకా వంకాయ?
ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు
ఐదు నిమిషాలా? సర్లే తిక్కే అన్నీ.
తిక్కుతాను. టైం ఎంత అయింది?
పది అయింది.
పది. ఇప్పుడు స్టార్ట్ చేసి ఎప్పుడు పది అయిందా?
అవును చూడు, పద్దటి నుంచి దాన్ని అన్నట్టుంది వీడియోకి వీడియో కానీ. కానీ తిక్కో.
అన్ని దిక్కు పెడతా, ఎన్ని అయితే అన్ని దిక్కుతా. అయ్యే లోపల వంకాయ
ఏమి అయిపోయినా వంకాయ?
వంకాయ ఉడికింది,
నూనె ఇంకా నూనె వంకాయ గుత్తి వంకాయ ఏమో నూనె తేలింది కదే నూనె వంకాయ.
రెడీ అయింది. ఇంకా దించేస్తా. చిట్లు తద్ది ఫోన్కి. ఇంకా ఇది రెడీ అయింది. ఇంకా పూరి కాలు దించేసి పూరి కాలుస్తాను.
దించుతావా? దించడి. ఈరోజు సంక్రాంతి పండుగ మనకు లేదు కదా, ఇంకా గుత్తి వంకాయ పూరాను. అదేమి పూరి కాల్చాక
పూరి కాల్చే పూరి కాల్చే పెట్టేసిన. ఇంకా నూనె వేస్తాను.
కాల్చడి చెక్కన. ఏ ఫ్రీడమ్ తెచ్చినా రవి?
అవునబ్బా, ఎక్కువ రేటు ఇది.
ఎక్కువ రేటు కొద్దిగా.
నూనె వేడిగానే ఇంకా పూరీలు కాలుస్తా. లేట్ అయ్యేది,
వేడైందే నూనె?
నూనె వేడవుతుంది. ఇవన్నీ కాలుస్తాను, తింటారా తింటారా?
మరి ఆకలి కొన్ని వాళ్ళు తినేవాళ్ళు తింటారు, అట్లా కాలుస్తున్న తింటుంటే వాళ్ళు.
చూస్తా నూనె వేడైందో లేదో.
దానికి కూడా ఇడ్సల్లా అట్లా
వేడి వేడైంది.
అయిందే?
సౌండ్ తగ్గిమనకూడదా టీవీ? ఇంకా పూరీలు అయితే కాలుస్తున్నాం చూడు. ఇంకా తినండి ఒకరు ఒకరు మీరు.
తింటాంలే, ఎదురు చూస్తున్నారు ఇంకా ఆకలి అవుతున్నది వాళ్ళకి.
కొంచెం మైదా వేసినాం కాబట్టి తెల్లగా వచ్చినాయి పూరీలు.
తెల్లగా వచ్చినాయి కదా, ఏంటికొస్తే కాలితే ఎర్రగవుతాయి. సరే
కాదు, సగం మైదా సగం గోధుమ పిండి వేసినా కదా.
రవి తిందిరాండి తినేవాళ్ళు మరి.
ఇంత గోధుమ పిండి వేస్తే ఎర్రగా వస్తాయి.
అవుకు అది పెట్టు ఫస్ట్ అది
పిండి కాలుస్తా ఉండు
కలుసా. ఏం ప్లేట్ ఏమన్నా తీసుకో.
ఉందిలే, అవసరమేదని.
అన్నీ కాల్చిడి తింటా నేను కూడా.
తింటారు
వాళ్ళు తినేటట్లు లేరు పిల్లలు, వాళ్ళు నిబ్బరంగా ఉన్నారు ఇంకా టీవీ చూసుకుంటా.
తింటారు వాళ్ళు కానీ చేస్తున్నారని ఉంటారు.
ఏమి ఎంతలా పూరే, ఎంతలా పొంగే
ఇంతలా పూరే కాదు, ఎంతలా పొంగిందని పూరి అంటే పూరి నన్ను నన్ను అయితే అంటాను చూడు ఎంత బాగా ఎక్కిరిస్తావు, నువ్వే మాట్లాడతావు.
పూరి పొంగిపోయింది అన్నట్లుంది. కానీ చెయ్యే
చేస్తా
ఏ దాంట్లోకి వేసుకో మరి అన్నీ లైన్. తింటాను మరి నేను కూడా పోయే కూర్చుందనా?
తిను, నువ్వు తిను ఫస్ట్, వాళ్ళు పెట్టద్దు. తింటాను కాదు, తింటాము అను.
తింటాం అందరంగా.
రోజు ఉడిండి అలవాటు అయిందా ఏమి నీకు?
ఒకటి బాగా తిని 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 నువ్వు చేసి పెట్టినట్లల్లా
అలవాటు అయినట్టుంది. తింటా తింటాను తింటానని.
వాళ్ళని తినే చేత కదా మరి, తినే వాళ్ళని తింటారు. వాళ్ళు తీయాలంటే తిందామంటారు పిల్లలు. మూడే ఒకటి సరిపోతాయిలే.
కాదు, బాగా బాగా వంగుతున్నాయి ఈరోజు పూరీలు.
ఏమి కొత్త సంక్రాంతి అని పంపుతున్నా ఏమి మరి?
మనకు పండుగ లేదనే కాదు, రెండు కలిపి వేసింది దానికి.
మరి తెలుసాలి అవి ఏమేమి కలిపితే బాగా పొంగుతాయి అనేది.
గోధుమ పిండి కానీ ఏం మీద బాగా పొంగుతుంది. వీటిని కలుస్తాను, ముగ్గురు కూర్చోండి.
కాల్చడి రేష్మా కూడా కూర్చుంటారు. నేను, రేష్మ, రవి, అవ్వ
సరిపోదు, సరిపోదు.
ఏం వద్దంటది, మీరు మీరు ముగ్గురు కూర్చోండి.
కూర్చోబెట్టుకుంటాను. తీసుకురా మరి,
తెస్తా కూర్చోకండి.
లేట్ అవుతుంది రంగా. అవి పూరీలు మెత్తగవుతాయి, వెనక తింటే బాగా వాటికి
వాటికే నీకే నీకే పల్లగైతే నీకు.
పూరీలకి.
పూరీలు బాగా
మరి
మరి
ఎందుకు వస్తారు?
ఏ వద్దుండు.
తినేటప్పుడు వద్దుకుంటారు.
ఇష్టమా రవి నీకు పూరి?
పూరి ఇష్టం. అప్పుడు ఇష్టం అండి, ఇప్పుడు ఇష్టం లేదు.
వంకాయ ఇష్టం
మరేమి ఇడ్లీ
చపాతి
తీసుకో,
చపాతీ?
ప్లేట్లో పెట్టుకోదే.
రేష్మాకు కూడా పోయి ఇష్టం చూడు ఫుల్, అన్ని ఇష్టమే రేష్మాకి.
ఉమ్.
అన్ని ఇష్టం లేదు అసలు, పప్పు ఒకటి ఇష్టం.
తక్కువ ఎట్లా తినదు.
రష్మి
బాగుందా వంకాయ?
బాగుంది.
సూపర్ ఉంది వంకాయ పూరి కాంబినేషన్ సూపర్ ఉంది.
కాంబినేషనల్ కాంబినేషనల్
కాంబినేషన్ కాదు, కాంబినేషన్.
ఎన్నిసార్లు చెప్తావా తెలుదా?
కాంబినేషన్ కదా, బాగుంది రేష్మ. తినరా రా.